ఇప్పుడు అక్కడక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు మీరు చెప్పారు ఇందాక ఆదిలాబాద్ అని ఇలా చెప్పారు. సో ఎక్కడెక్కడ ఇది అవైలబిలిటీ ఉంది?
మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 104 అధ్యయన కేంద్రాలు ఉన్నాయి. ఆ 104 అధ్యయన కేంద్రాలలో మేము డిగ్రీ, బీఏ, బీకామ్, బీఎస్సీ క్లాసులు పెడతాం, అడ్మిషన్ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. ప్లస్ ఒక 10, 2, 12 చోట్ల పీజీ కోర్సులు, ఎంఏ, ఎంకామ్ జరుగుతుంది.
Okay.
ఎంఎస్సీలు లిమిటెడ్గా ఉంటాయి, వరంగల్, హైదరాబాద్ ఇట్లా. అంటే ప్రాక్టికల్స్, ల్యాబ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి వాటి కొంత లిమిటెడ్గా ఉంటుంది. సో ఆయా కేంద్రాల్లో అడ్మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఏ కేంద్రంలో అడ్మిషన్ తీసుకోవచ్చో వాళ్ళ ఆప్షన్ ఉంటుంది. అది కూడా మనం ఆప్షన్ కాదు, వాళ్ళ ఆప్షన్ ఉంటుంది. వాళ్ళ సెంటర్లో అడ్మిషన్ తీసుకోవచ్చు, అక్కడ క్లాసులు అటెండ్ కావచ్చు. ఒకవేళ వాళ్ళు ఆ ఊర్లో కాకుండా పక్క ఊర్లోకి వెళ్తే ఒక ఆదివారం అక్కడ కూడా క్లాసులకు అటెండ్ అయ్యేదానికి వెసులుబాటు ఉంటుంది.
Okay.
So దాంట్లో ఏమి ఇబ్బంది ఉండదు.
Okay.
రెండోది మీకు చెప్పినట్టు ఇందాక మేము కొంత విస్తరిస్తూ ఉన్నాం. ఇప్పుడు మేము కొత్తగా ఒక 4-3 కొత్త కేంద్రాలు స్టడీ సెంటర్స్ పెట్టాం ఈసారి. ఉట్నూరు, ఆసిఫాబాదు, ధర్మారం, ఎక్కడైతే కొంత రిమోట్ ఏరియా అనిపిస్తుంటుందో, Tribals, తర్వాత బ్యాక్వర్డ్నెస్ ఉన్న ఏరియాస్ ఉంటాయో అక్కడికి కూడా వెళ్తున్నాం.
Okay.
వాళ్ళకు కూడా ఉన్నత విద్య అందించాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ఉట్నూరులోను, ఆసిఫాబాద్లోను, ధర్మారంలోను సెంటర్లు ఏర్పాటు చేసాం కొత్తవి.
Okay.
Already ఉన్న 104కి ఈ 3 యాడ్ అయినాయి.
Okay.
అట్లాగే పీజీ సెంటర్స్ ఎక్కడన్నా డిమాండ్ ఉండి స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటారనుకుంటే ఎక్స్పాండ్ చేస్తాం.
ఓకే. సో స్టైఫండ్ తీసుకుంటూ చదువుకోండి అని అంటున్నారు. సో అసలు ఏంటిది?
ఇది మీకు ఇప్పుడు ఇక్కడ చూస్తే బాగా క్లియర్గా అర్థమవుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే Retailers Associations Skill Council of India రాసి అనే సంస్థతోటి మేము ఒప్పందం చేసుకున్నాం. మా స్టూడెంట్స్ ఎవరైనా సరే Degree first year కానీ, సెకండ్ ఇయర్ కానీ, థర్డ్ ఇయర్ కానీ, లేదా పీజీ ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ చదువుతూ ఉంటే వాళ్ళు యూనివర్సిటీ వెబ్సైట్ ఉంటుంది, braouonline.in.
Okay.
ఆ పోర్టల్లో రాశి కోసం అంటే స్టైఫండ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనే ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్లో పోయి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వాళ్ళ అడ్మిషన్ నెంబరు డీటెయిల్స్ పెడితే చాలు, అంతే.
Okay.
అట్లా అది ఎప్పుడు 24/7 నడుస్తూ ఉంటుంది. వాళ్ళు ఒక సర్టన్ ఫిగర్, ఒక 500, 400, 300 మంది రిజిస్ట్రేషన్ అవ్వగానే వాళ్ళందరినీ పిలుస్తాం హెడ్ క్వార్టర్స్కి. దాదాపు ఒక 100 సంస్థలతోటి ఈ రాశి వాళ్ళకి అవగాహన ఒప్పందాలు ఉన్నాయి. దాంట్లో మనకి డీమార్టు, వీమార్టు, అపోలో ఫార్మసీ, ఇట్లా చాలా సంస్థలు, ఈ మెట్రో అంటే సేల్స్, మార్కెటింగు ఉండేటటువంటి చిన్న తరహా ఉద్యోగాలు వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళని ఇక్కడికి పిలిచి ఆ సంస్థల ప్రతినిధులు వస్తారు యూనివర్సిటీకి. రీసెంట్గా కూడా అయింది. సో వాళ్ళు వీళ్ళు ఎక్కడ పనికి వస్తారు, ఎటువైపు పనికి వస్తారని ఒక చిన్న మాట వాళ్ళతో మాట్లాడడం ద్వారా తెలుసుకుంటారు. మార్కెటింగ్ వైపా, సేల్స్ వైపా, ఇంకొక వైపా, స్టోర్స్గా. సో వీళ్ళకి ఒక చిన్న ఉద్యోగం 7,000 నుంచి 24,000 రూపాయల వరకు బేస్డ్ ఆన్ వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి, వాళ్ళకున్న నాలెడ్జ్ని బట్టి, వాళ్ళకున్న నైపుణ్యాలను బట్టి ఇస్తారు.
Okay.
సో వారంలో 5 రోజులు, 6 రోజులు అక్కడ పనిచేయచ్చు.
ఎవరికైనా వారం పనిచేస్తే ఒకరోజు సెలవు ఉంటుంది కదా, వీళ్ళకి కూడా సెలవు ఉంటుంది. ఆ సెలవు కాస్త ఆదివారం ఇచ్చేటట్టుగా మేము వాళ్ళతో ఒప్పందం చేసుకున్నాం. ఆ ఆదివారం వీళ్ళు క్లాసులకు అటెండ్ అవుతారు. సో మొనాటిని లేకుండా ఒకటి చదువుకుంటూ సంపాదించుకునేటటువంటి వెసులుబాటు. దీన్ని చాలా సింపుల్గా రిజిస్టర్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎట్లయితే అడ్మిషన్ తీసుకునేటప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు స్టూడెంట్స్, అదే రకంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ సంస్థల ప్రతినిధులు వస్తారు, వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళకి అది ఇస్తారు. ఒక ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. ఒకటి, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చేరాడు అనుకోండి, డిగ్రీ చదివిన 3 సంవత్సరాల్లో ఒక అద్భుతమైన ప్రాక్టికల్ అనుభవం వస్తుంది. ఒక స్టోర్లో సేల్స్ మ్యాన్గా ఉన్నాడు అనుకోండి, సేల్స్ ఎట్లా చేయాలి, కస్టమర్తో ఎట్లా మాట్లాడాలి, కస్టమర్ని ఎట్లా కన్విన్స్ చేయాలి, రకరకాల వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వేసే ప్రశ్నలు సమాధానం చెప్పలేకపోతే పక్కన సీనియర్స్ చెప్తారు అట్లా కాదు ఇట్లా చెప్పాలి అని. ప్రాక్టికల్ ట్రైనింగ్ అది. సో వీళ్ళకి నెలకి ఆదాయం వస్తూ ఉంటుంది, తల్లిదండ్రులకు ఆసరాగా ఉండొచ్చు, వీళ్ళకి ధీమాగా ఆత్మవిశ్వాసం ఉంటుంది. రెండోది, ఈ 3 సంవత్సరాల డిగ్రీ చదువుకునే లోపల ఒక అద్భుతమైన సేల్స్ మ్యాన్గా అతను రూపొందుతాడు, ఎవరైనా బాలికలు కానీ బాలురు కానీ. సో డిగ్రీ అయిపోగానే వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అనుభవం మొత్తం పనికి వస్తుంది అక్కడ. అది లేదనుకో డిగ్రీ అయిన తర్వాత ఆ సంస్థకు పోయి, ఈ షాపుకు పోయి, అక్కడికి పోయి ఉద్యోగాలు ఉన్నాయని వెతుకులాట అవసరం ఉండదు.
ఏ ఏ కోర్సులకి స్టైఫండ్ ఉంటుంది?
అన్ని కోర్సులకి మా దగ్గర ఉన్న BA, BCom, BSc, MA, MCom, MSc అన్నిటికీ ఉంది.
ఓకే, అన్ని కోర్సులు,
నో బార్. వాళ్ళకున్న నైపుణ్యాన్ని బట్టి 24,000 రూపాయల వరకు నెలకు సంపాదించుకునేటటువంటి ఒక మహా అవకాశం, అద్భుతమైన అవకాశం.
అలాగే ప్రస్తుతం అంబేద్కర్ యూనివర్సిటీలో ఏ ఏ కోర్సులకి అడ్మిషన్స్ ఉన్నాయి?
ఇప్పుడు అడ్మిషన్స్ మొన్న అక్టోబర్ 15కి గడువు అయిపోయింది యూజీసీ ప్రకారం. మళ్ళీ మేము జనవరిలో అడ్మిషన్లు ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఒకవేళ ఎవరైనా ఛాన్స్ కోల్పోయి ఉంటే వాళ్ళు మళ్ళీ జనవరి 1వ తేదీ నుంచో 2వ తేదీ నుంచో అడ్మిషన్ స్టార్ట్ అవుతాయి కాబట్టి దానికి ప్రకారం అడ్మిషన్ తీసుకోవచ్చు.